Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మేము ఉజ్జయినికి వెళ్ళినామండి. ఉజ్జయిని మహాకాళేశ్వరునికి చాలా బాగా దర్శనం అయిందండి. చూడండి, ఇలా నుదుటిన మహాకాళేశ్వరుని అక్కడ రాస్తారు. అలా పెట్టించుకొని బొట్టు మేము బయలుదేరుతున్నామండి గుడికి. ఇలా గుడికి పోయే దారిలోనే అన్ని విగ్రహాలు ఇటు అటు ఉంటుందండి. కాలినడకతోనే మేము గుడికి బయలుదేరినామండి. బండ్లు కూడా ఉంటాయి నడవడలేని వాళ్ళకు, కానీ మేము నడుస్తూ వెళ్ళాము. మధ్య మధ్యలో అన్ని విగ్రహాలు ఇటు అటు అన్నీ పెట్టింటారు. అన్నీ చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. ఉజ్జయినికి రావడం అంటే ఎంతో అదృష్టం చేసుకోవాలండి. మేము మాత్రం చాలా అదృష్టవంతులము. ఇక్కడ ఉజ్జయినికి ఎన్నోసార్లు మేము వెళ్ళినామండి దర్శనానికి. మామూలు గుడికి వెళ్ళినట్లు వెళ్తూ ఉంటాము, వస్తూ ఉంటాము. చూడండి, ఇలా అన్ని విగ్రహాలు చేసి కొత్తగా కట్టినారండి ఇవన్నీ. అంతా 4-5 సంవత్సరాలు అయిపోయింది కట్టి. చాలా బాగా వెడల్పుగా చేసి విగ్రహాలన్నీ పెట్టినారండి. చూడండి, దారిలో అంతా కొంచెం చినుకులు, కొంచెం ఎండ వస్తూ ఉన్నది. చాలా బాగున్నదండి. అలాగే అందరం నడుచుకుంటూ పోయినామండి. సోమవారం కదండి, కొంచెం రష్ ఎక్కువగానే ఉండినారు. అయినా బాగా దర్శనం అయిందండి. ఇలా అందరూ ఫోటోలు విగ్రహాలు కాడ నిలబడి ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. అసలు మనం నడుస్తుంటే 4 కిలోమీటర్లు నడిచినామని కూడా అనిపించదు, అంత బాగా ఉంటుందండి వెళ్తుంటే. చూడండి ఎంత బాగా విగ్రహాలు తయారు చేసి పెట్టినారు. గుడి కూడా చాలా వెడల్పుగా చేసి జనాలు ఎంతమంది వచ్చినా కానీ అసలు రద్దీ అనేది కనిపించదండి. అలా చేసి మనకు విసుగు అనేది రాకోకుండా బాగా దర్శనానికి 4 గంటలు నడుచుకుంటూ వెళ్తామండి మేము. చూడండి విగ్రహాలు, శివునివి అన్నీ, ఆయన జీవితంలో ఏమేమి జరిగినాయి, ఆయన మహిమలన్నీ ఇలా విగ్రహాల రూపంగా తీసి మనకు పెట్టినారండి. ఇలా నడుచుకుంటూ వెళ్ళి చూడాలి. అక్కడ లోపల గర్భగుడిలోది టీవీలలో చూపిస్తున్నారు చూడండి. అక్కడక్కడ పెట్టింటారు. మనకు లోపల గర్భగుడిలో ఏమేమి జరుగుతుందో అక్కడ బయట కూడా కనిపిస్తూ ఉంటాయండి. చూసుకుంటూ నిదానంగా వెళ్తున్న చూస్తున్నారు కదండి. అలా బండిలో కూడా తీసుకెళ్తారు. చూడండి పచ్చని చెట్లు, ఇలా మధ్య మధ్యలో అంతా కూర్చొని పోతారండి. చాలామంది నడచలేనేటోళ్ళు కొంచెం కొంచెం కూర్చొని పోతారండి. ఇక్కడ చెప్పులు వదలడానికి ఒక పక్క పెట్టింటారండి. అక్కడ వదిలేసి కాలినడకన వెళ్తూ ఉండాలి. చెప్పులు కానీ ఫోన్లు కానీ అలౌ చెయ్యరు. కానీ ఇప్పుడు అంతా అలౌ చేస్తున్నారండి చాలా మటుకు. మనం ఇది బయట ఫోటోలు తీసుకున్నామండి, వీడియోలు తీసుకునే దానికి పర్మిషన్ ఇస్తున్నారండి ఇప్పుడు. లేకుంటే ముందు ఏవి అలౌ చేసేటోళ్ళు కాదు. ఇలా దర్శనం చేసుకుని వచ్చినామండి మేము.